బావులు తవ్విస్తారు, సత్రాలు కట్టిస్తారు. అంత మాత్రం చేతనే మనమంతా సర్వసుఖాలు అనుభవిస్తూ రాజులమైపోయినట్టేనా అన్నాడు. మిగిలిన వాళ్ళంతా వాడి మాటలకు ఆమోదం తెలుపుతూ నిజం నిజం అన్నారు. ఈ సంభాషణ విని రాజు తల వంచుకుని ముందుకు సాగిపోయాడు. తాను తలపెట్టిన ప్రజోపయోగాలన్నీ తన కీర్తి కోసం చేసినవేనని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలు సౌఖ్యం కోసం తాను పడిన ఆరాటమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. తన ఆరాటం మూలంగా ప్రజలకు అదనపు సంతృప్తి ఏమీ కలగలేదు. అందుచేత తాను ఇంతటితో ప్రజాహిత కార్యకలాపాలు కట్టిపెట్టి నిశ్చింతగా ఉండవచ్చునని రాజు నిశ్చయించుకున్నాడు. కొంతకాలం గడిచింది. ఆ ఏడు వర్షాలు కురవలేదు. చేలు ఎండిపోయాయి. చెరువులో నీటి చుక్కలేదు. కాటకం వచ్చింది. తిండి కొరత ఏర్పడి సువర్ణదేశ ప్రజలు ఆకలితో అలమటించసాగారు. ప్రజల కష్టాలను రాజు చూడలేకపోయాడు. ఆయన హృదయం ద్రవించిపోయింది. రాజు వెంటనే తన గాదెల నుంచి ధాన్యం తీయించి అన్నసత్రాలు ఏర్పాటు చేశాడు. తన ఖజానా నుంచి అంతులేని ధనం పైకి తీసి దూర ప్రాంతాల ధాన్యం కొనుగోలు చేసి తెప్పించాడు. తన సిబ్బంది ప్రజలకు అన్నదానం సరిగ్గా చేస్తున్నది లేనిది తెలుసుకునేటందుకు రాజు మారువేషం వేసుకుని గ్రామాలన్నీ తిరగసాగాడు. ఈసారి ఆయనకు ప్రజలు అనుకునే మాటలు మరో విధంగా వినిపించి ఆశ్చర్యం కలిగింది. ఆహా, మన రాజులాంటి వాడు కోటి మందిలో ఒకడుంటాడా? మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యం చేత ఇటువంటి రాజు దొరికాడు. మన పాలిట దేవుడు. ఇలాంటి మాటలు ఎన్నో వేల మంది నోళ్ళ వినిపించాయి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హిమశేఖరుడు మొదటి నుంచి ప్రజల సుఖం కోసం పాటుపడినవాడే గదా. ఆయన గురించి ప్రజలు మొదట తేలికగా ఎందుకు మాట్లాడారు? తర్వాత వాళ్ళే ఆయన్ను ఆకాశానికి ఎందుకెత్తారు? దీనికి సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దీనికి విక్రమార్కుడు, హిమశేఖరుడు ప్రజల సుఖాలను పెంపొందించవచ్చు గాని అవి వారు కోరిన సుఖాలు కావు. రాజు వారి కష్టాలను తీర్చినవాడు కూడా కాలేదు. కోరకుండా జరిగే మేలును ఎవరూ మెచ్చుకోరు. సులువుగా లభించిన సుఖాలు ఆనందాన్ని చేకూర్చవు. కాని కాటకం వచ్చాక ప్రజలు తమ కష్టాన్ని గుర్తించి వాటిని తొలగించిన రాజును హర్షించారు. అందుకుగాను వారు రాజు పట్ల కృతజ్ఞత చూపి ఆయన్ను ఆకాశానికి ఎత్తారు. ఇందులో వింతేమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune.